అంటే అన్నీ అరవై ఐదు వేలే ఉంటాయి, ఎందుకంటే అన్నీ రీసెంట్ మోడల్స్.
రవి రవిప్రకాష్ అన్న వీడియోలు అన్ని రీసెంట్ వీడియోస్ అన్నీ చెక్ చేసుకోండి ఒకసారి మీరు వచ్చే ముందు. మా దగ్గరనే అందరికంటే తక్కువ రేట్లు ఉంటాయని చెప్పేసి నేను గంటాపదంగా చెప్తున్నాను.
ఓకే రైట్ బై, మాకు కావాల్సింది కూడా అదే. సో గైస్ ఇక్కడ వచ్చేసి Duke two hundred రెండు రైడర్లు ఒకసారి అయితే మనం సౌండ్ విందాము. సో రైడర్, సో ఇక్కడ వచ్చేసి ఇంకోటి ఉంది రైడరు. సో రెండు సేమ్ కలరే, సేమ్ మోడలే. సూపర్ సూపర్, చాలా బాగున్నాయి బండ్లు అయితే. బండ్లు మాత్రం చాలా బాగున్నాయి.
అన్న వీడియోస్ అన్ని రెగ్యులర్గా వాచ్ చేస్తుంటాను అనమాట. అయితే చూసినప్పుడల్లా అంటుంటాడు హైదరాబాద్లో ఎక్కడైనా సరే ఎవరైనా తక్కువ ఇస్తే తీసుకోండి అని అంటే అప్పుడు నాకు అనిపిస్తుండే సనత్ వస్తే సరిపోతుంది కదా అని.
ఓకే,
ఎందుకంటే కస్టమర్స్కి బెస్ట్ ప్రైస్లో తక్కువ రేట్లో మంచి కొత్త వెహికల్స్ ఇవ్వాలని చెప్పేసి మేము
ఇన్సూరెన్స్ ఇస్తున్నారు అండ్ హెల్మెట్ ఇస్తున్నారు, bike cover body cover ఇస్తున్నారు, రీసెంట్ మోడల్స్.
body cover అవన్నీ రీసెంట్ మోడల్స్.
అండ్ మన ఛానల్ తరపు నుంచి వస్తే ఒక
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
అయితే లేట్ ఎందుకు, రా చూద్దు కానీ
ఏం చెప్పినా నా వైపు చూసి చెప్పు.
అప్పుడైతే నువ్వు సబ్స్క్రైబ్ చేసుకో. ఓకే.
వీడియో చూసేటప్పుడు ఈ మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి. Hello guys, welcome to my YouTube channel Raviprakash lifestyle. So friends, ఈరోజు వచ్చేసాము అద్భుతమైన షాప్ అయితే నేను మీకోసం అయితే తీసుకొని వచ్చాను. చూడండి, Sri Sai Motors. ఓకే, ఇదైతే మీకు ఎక్కడ ఉంటుందంటే అడ్రస్, ఫోన్ నెంబరు, ప్రతి ఒక్క విషయాలు అయితే బ్రదర్ అయితే చెప్తాడు, నిఖిల్. సో నిఖిల్ అయితే చెప్తాడు. సో మీకు అన్నీ కూడా చాలా మంచి ప్రైస్కి వీళ్ళు చాలా రోజుల నుంచి నన్ను కాంటాక్ట్ అవుతున్నారు. సో కొంచెం డిలే అవుతూ వచ్చింది. అండ్ ప్రైజులు నేను చెప్తూ ఉంటాను కదా ఎక్కడైనా, సో మీరు కంపేర్ చేసుకోండి కంపేర్ చేసుకోండి అని చెప్పేసి. సో మా దగ్గర కూడా ఒకసారి కంపేర్ చేసుకొని చూడండి బ్రదర్ అని చెప్పేసి అన్నారు. సో అందుకోసం ఆయనైతే సరే చూద్దాం ఏంటి అని చెప్పేసి మనకు ఛాలెంజ్ చేస్తున్నారు, ఒకసారి చూద్దాం అని చెప్పేసి వచ్చాను. సో బండ్లు అయితే very very recent models and best ప్రైస్లో ఇస్తున్నామని అయితే చెప్తున్నారు. సో మీకు షోరూంలో ఒకవేళ కొనుక్కోలేక అండ్ షోరూమ్ రేటు కంటే ఇంకొంచెం తక్కువ ధరలో షోరూమ్ కండిషన్తో మాకు బండ్లు కావాలి అని ఎవరైతే అనుకుంటుంటారో, డ్యూక్ కావచ్చు, రైడర్ కావచ్చు, స్కూటీస్ కావచ్చు అండ్ బైక్స్ కావచ్చు, ఏది కావాలన్నా కూడా మనం మంచి కండిషన్లో బెస్ట్ ప్రైస్లో అయితే తెప్పిస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా helmet and bike cover, so ఇట్లా కొన్ని అయితే మనకు ఇన్సూరెన్స్తో పాటు అన్నీ కూడా మనకు ఇస్తున్నారు. సో వాళ్ళ మాటలోనే విందాం. అండ్ ప్రైస్ కూడా చూడండి. ఖచ్చితంగా కొత్త షాప్ని తీసుకొస్తున్నాను కాబట్టి దయచేసి ఈ వీడియోను మాత్రం స్పెషల్గా మీరు లైక్ చేసి ఖచ్చితంగా ఒక నలుగురికి అయితే మీ తరపు నుంచి చూసిన ప్రతి ఒక్కరు, ఏది మన రవిప్రకాష్ ఛానల్ని ఎంతమంది అయితే బెస్ట్ బైక్స్ తీసుకో షాప్స్ తీసుకొని వస్తుంటాడో అని అనుకుంటారో మీరంతా కూడా ఖచ్చితంగా ఈ వీడియోని కొంచెం ఒక నాలుగైదు షేర్లు అయితే కొట్టేసేయండి, రీచ్ మంచిగా ఇప్పియండి. నేను కూడా అడిగి డిమాండ్ చేసి మరి ప్రైజులు తగ్గించి మీకోసం ఇంకా తీసుకురావడానికి అయితే నేనైతే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? సో పదండి, నిఖిల్ బ్రదర్ మీకు అన్ని విషయాలు చెప్తాడు అండ్ ప్రైజులు కూడా చెప్పేస్తాడు. ఓకేనా? So brother,
hello అండి హలో అండి మా షాప్ పేరు వచ్చి Sri Sai Motors. ఇది మనకు బల్కంపేట నియర్ బై ఉంటాయి, బల్కంపేట టెంపుల్ బ్యాక్ సైడ్.
okay
ఇక్కడ నుంచి వెళ్తే మన ఈఎస్ఐ నుంచి బ్యాక్ సైడ్ వస్తుంది. ఈ మా షాప్ వచ్చేసి మన సిక్స్టీ ఫీట్ రోడ్లో ఉంటుంది. ఇక్కడ ఇక మనకు మొత్తం ఏమంటే మా టూ వీలర్స్ మొత్తం వెహికల్స్ ఉంటాయి మా దగ్గర.
okay
రైడర్ కానీ, డ్యూక్ టూ హండ్రెడ్ కానీ, జూపిటర్స్ కానీ, హోండా యాక్టివాస్, ఇవన్నీ వెహికల్స్ మా దగ్గర న్యూ కండిషన్స్ వస్తాయి. సింగిల్ ఓనర్ మాత్రమే అయిపోయే వెహికల్స్ ఉంటాయి మా దగ్గర. యాక్చువల్గా ఇది అన్ని కండిషన్స్ మీకు రేట్ మొత్తం నేను చెప్తాను. ఫస్ట్ వచ్చి ఇది వచ్చి ఈ వెహికల్ వచ్చేసి
ఓకే ఫస్ట్ వీటి ప్రైస్ చూసుకుందాం మనం. ఇక్కడ జూపిటర్ ఉంది. జూపిటర్ వచ్చేసి ఇది ఈ కలర్లో అయితే ఉంది. సో బ్రదర్, దీని ప్రైస్ ఎంత, మోడల్?
ఈ ప్రైస్ వచ్చి మోడల్ వచ్చేసి two thousand twenty two model, sixty nine thousand ఉంది, అరవై తొమ్మిది వేలు.
Twenty two model. Okay, అరవై తొమ్మిది వేలు. Okay
మీ సబ్స్క్రైబర్స్ వస్తే మాత్రం టూ థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ చేసి సిక్స్టీ సెవెన్కి ఇచ్చేస్తాం with transfer.
okay with transfer.
With చేపిస్తా. కస్టమర్ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి మేమే చేసిస్తాం.
ఓకే, ట్రాన్స్ఫర్ మీరే చేసిస్తారు. సో దానికి ప్రైస్ చేయాల్సిన అవసరం లేదు.
ఏం లేదు, మీకు సిక్స్టీ సెవెన్ ఇంక్లూడింగ్ ఇచ్చేస్తున్నా.
ఓకే, అరవై ఏడు వేలకు మీకు రిజిస్ట్రేషన్ కూడా చేసి మరీ ఇస్తానని చెప్తున్నారు. సో చూసుకోండి. అండ్ ఇక్కడ ఇంకోటి బ్లూ కలర్లో ఉంది జూపిటర్ సేమ్. సో దీని మోడల్ ప్రైస్ twenty three model.
ఇది ట్వంటీ త్రీ మోడల్ అండి ఇది.
Okay,
ఈ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫోర్ ఉంది.
seventy four. Okay
మీ సై మీ చెప్పాం కదా ఇందాక, మీకు ఒక మాట కమిట్మెంట్ ఇచ్చాం కదా, ఏ వెహికల్ మీకు టూ థౌసండ్ రూపీస్ మీ పేరు మీద చెప్తే మీకు తగ్గించేస్తాను.
okay,
seventy టూకి క్లోజ్ చేసి ఇచ్చేస్తాను with transfer.
with transfer seventy టూకి క్లోజ్ అంటున్నారు. చూసుకోండి బండ్లు అయితే. సో క్వాలిటీ మాత్రం టైర్లు కానీ బండ్లు చాలా బాగా కనిపిస్తున్నాయి. వెరీ రీసెంట్ మోడల్స్ ఉన్నాయన్నీ. అండ్ మనం అందరం కూడా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు కదా, best condition and mileage, riding posture అన్నీ బాగుంటాయి. సో రైడర్ టీవీఎస్ రైడర్లో మనకు దీని ప్రైస్ ఎంత ఉంది బ్రదర్ చెప్పండి?
ఇది two thousand twenty three model అండి. ఇది just four thousand తిరిగింది వెహికల్ ఇది.
Twenty three model. Okay, నాలుగు వేలు తిరిగిందంట.
ఈ ప్రైస్ వచ్చేసి మీ యాక్చువల్గా మీకు ఎయిటీ నైన్ థౌసండ్ ఉంది, మీకు ఎయిటీ సెవెన్కి ఇచ్చేస్తాను.
ఓకే ఓకే, ఎయిటీ సెవెన్కి. సో ఎయిటీ నైన్ ఉంది, ఎయిటీ సెవెన్కి ఇస్తా అని చెప్తున్నాడు. Twenty three model ఎనభై ఏడు వేలకి ఇస్తామని చెప్తున్నారు.
Twenty three model.
చూసుకోండి, twenty three model.
నేను ఇంకొకటి అంటే బండితో పాటు హెల్మెట్, బాడీ కవర్ కూడా ఫ్రీ ఇస్తున్నాను కస్టమర్స్కి.
Okay ఓకే ఓకే సో మనం లాస్ట్లో చూద్దాం అవి కూడా ఒకసారి శాంపిల్స్. సో ఇక్కడ ఇంకోటి ఉంది సేమ్ కలరు,
ఇది సేమ్ ట్వంటీ త్రీ మోడలే, same price, same price
same twenty three, same price. So eighty seven thousand చూసుకోండి. సో అండ్ ఇక్కడ టూ హండ్రెడ్ ఉంది, డ్యూక్ టూ హండ్రెడ్. అన్న తక్కువ ప్రైస్లో మనకు డ్యూక్ చూపించండి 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 అంటున్నారు. సో ఇక్కడైతే చూద్దాం ఎంతవరకు తక్కువ ప్రైస్లో మనకు దొరుకుతుందో. అది కూడా ట్వంటీ త్రీ మోడలు. సో నాకు తెలిసి ఒక ఒకటి ఎనభై ఆ మధ్య ఏమైనా చెప్తారేమో, చూద్దాం ఒకసారి.
December vehicle.
సో చెప్పండి బ్రదర్.
ఇది two thousand twenty three model Duke two hundred, December registration అయ్యింది.
Twenty three model. Okay ఓకే,
ఇది యాక్చువల్గా వన్ పాయింట్ సెవెన్ ఫైవ్కి ఇస్తున్నా, seven five.
one point seven five one point seven five.
మీ ఈ వెహికల్కి స్పెషల్లీ ఏంటి అంటే మీ సబ్స్క్రైబర్ వస్తే ఫైవ్ థౌసండ్ డిస్కౌంట్ ఇస్తా, వన్ ల్యాక్ సెవెంటీకి ఇచ్చేస్తా with transfer.
ఓకే, మా సబ్స్క్రైబర్ వన్ ల్యాక్ సెవెంటీకి క్లోజ్ చేస్తారు with transfer. So one lakh seventy థౌజండ్కి with transfer two thousand twenty three model with రిజిస్ట్రేషన్తో సహా లక్ష డెబ్బై వేలకి డ్యూక్ టూ హండ్రెడ్.
Two thousand twenty
అండ్ దీంట్లో మీకు ఇంకోటి ఏంటంటే ఇన్సూరెన్స్ కూడా వీళ్ళే చేపిచ్చిస్తారు ఫైవ్ ఇయర్స్. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి మీకు ఎట్లా అనిపిస్తున్నాయి ప్రైజెస్, అండ్ ఇంకా ఎట్లా మీకు ఏ ఇక్కడ నుంచి ఏమైనా ఈ షాప్ త్రూ మీకు ఏమైనా బండ్లు కావాలనుకుంటున్నారా ఒకసారి అయితే కామెంట్ చేయండి ఏమనిపిస్తుందో. ఇట్లాంటి షాప్స్ ఇంకా తీసుకొని వస్తాము, కొత్తవి చాలా చాలా డీలింగ్స్ అవుతున్నాయి. కొన్నిటి వల్ల నేను కొంతమంది వాళ్ళ షాప్ ఓనర్లే, వాళ్ళ వల్ల కూడా నేను మోసపోయినా ఏంటంటే నేను అన్నీ చెప్తాను. సో బట్ ఇక్కడ మాత్రం మనకైతే నిఖిల్ మనకు సో చాలా రోజుల నుంచి నన్ను ఖచ్చితంగా మీ షాప్ మా షాప్ వీడియో మీ ఛానల్లో ఉండాలి ఉండాలని చెప్పేసి తీసుకొచ్చినాడు. బండ్లు కూడా చాలా బాగుండాయి. సో మాట కూడా చాలా బాగా నచ్చింది నాకు. సో చూసుకోండి కండిషన్ అండ్ దీన్ని రైడ్ కూడా చేసి చూపిస్తాను నేను మళ్ళీ ఒకసారి, ఓకేనా?
Six thousand eight hundred తిరిగింది.
Six thousand eight hundred, ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు తిరిగింది. సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి. అంటే సూపర్ ఇంజిన్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూసుకోండి టైర్లు కానీ బ్యాక్ సైడ్ నుంచి చూడండి ఒకసారి టైర్స్ కానీ కండిషన్ ఎట్లా ఉందో. అండ్ ఇక్కడ చూస్తే మనకు లోపల స్కూటీస్ ఉన్నాయి ఇంకా. సో స్కూటీస్ ఎక్కువ ఉన్నాయి వీళ్ళ దగ్గర, రన్నింగ్ మోడల్స్ అంట అన్నీ కూడా. సో జూపిటర్ ఉంది ఒకటి, జూపిటర్ దీని సేమ్ బ్లూ కలర్లో ఉంది, మనం బయట చూసాం కదా. సో దీని ప్రైస్ ఎంత?
ఇది ఇది two thousand twenty two model, seventy thousand actual price, మీకు సిక్స్టీ ఎయిట్కి ఇచ్చేది కస్టమర్.
Twenty two model. Okay, సిక్స్టీ ఎయిట్కి ఇస్తామంటున్నారు. సో ఇంకా ఇక్కడ చూస్తే బ్లాక్ కలర్లో ఉంది హోండా యాక్టివా, రెండు ఉన్నాయి, వైట్ అండ్ బ్లాక్. సో ఇక్కడ twenty three model.
ఇది two thousand twenty three model, ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి seventy eight thousand.
Okay, seventy eight thousand. Okay,
చెప్పాను కదా మీకు టూ థౌసండ్ డిస్కౌంట్ ఉంటుంది, సెవెంటీ సిక్స్కి ఇచ్చేస్తాను.
సెవెంటీ సిక్స్కి అంటే వీళ్ళు పర్టికులర్గా చెప్తున్నారు, మన ఛానల్ పేరు సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చి మన ఛానల్ పేరు చెప్తే ఒక టూ థౌజండ్ డిస్కౌంట్ ఇచ్చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, సో ఇక్కడ వచ్చేసి వైట్ కలర్లో ఉంది ఇంకోటి మనకి
ఇది two thousand twenty two model, actual price వచ్చేసి సెవెంటీ ఉంది, sixty ఎయిట్కి క్లోజ్ చేస్తాం.
twenty two model. Okay, seventy. Okay, సిక్స్టీ ఎయిట్కి క్లోజ్ చేస్తారు. సో చూసుకోండి, సిక్స్టీ ఎయిట్కి క్లోజ్ చేస్తామంటున్నారు బండి.
ఈ బండికి రిజిస్ట్రేషన్ కాదు, చేపించే బాధ్యత మాదే, ట్రాన్స్ఫర్ మాదే.
ఓకే, చూసుకోండి బండ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే మనకు టీవీఎస్ ఇంకోటి ఉంది. సో జెడ్ఎక్స్ మోడల్ అనుకుంటా ఇది కదా.
ఇది Classic model, ఈ టాప్ ఎండ్ మోడల్.
Okay, classic. Okay okay,
ఇది actual price వచ్చేసి షోరూంలో వన్ పాయింట్ థర్టీ ఉంది, షోరూంలోనే ఉంది.
వన్ పాయింట్ థర్టీ షోరూంలో. ఓకే,
మన దగ్గర కస్టమర్స్కి నైంటీ థౌసండ్కి విత్ ట్రాన్స్ఫర్,
నైంటీ థౌజండ్కి విత్ transfer.
with transfer జస్ట్ ఫోర్ థౌసండ్ తిరిగింది వెహికల్, Twenty three model.
So చూసుకోండి మోడల్ ఏమన్నారు? Twenty three model, రెండు వేల ఇరవై మూడు మోడల్. వన్ ఇయర్ కూడా తిరిగి తిరగక ముందుకే బండ్లు అయితే ఈ విధమైన డిస్కౌంట్ అయితే వస్తుంది మనకు. నాలుగు వేల డెబ్బై ఐదు కిలోమీటర్లు అయితే రన్నింగ్ ఉంది. సో
సబ్స్క్రైబర్ వస్తే టూ థౌసండ్ రూపీస్ డిస్కౌంట్.
ఇంకా టూ థౌసండ్ డిస్కౌంట్ కూడా ఇస్తాము.
ఇంకా టూ థౌజండ్ దీంట్లో మన సబ్స్క్రైబర్స్కి.
మీ sir మీ పేరు చెప్తే మాకు చాలు.
Okay, super, thank you అండి. ఓకే, ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ సీసీ జూపిటర్లో ఇంకోటి ఉంది. సో దీని ప్రైస్ ఎంత ఉంది?
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి same ninety thousand,
Ninety thousand. Okay,
two thousand discount ఇస్తాము.
టూ థౌజండ్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఓకే, సో అండ్ చూసుకోండి.
Four thousand six ninety.
Yeah, సో నాలుగు వేల ఆరు వందల తొంభై రెండు కిలోమీటర్లు అయితే తిరిగింది. అన్నీ కూడా చాలా రీసెంట్ మోడల్స్ అండి, ప్రతి ఒక్కటి కూడా రీసెంట్ మోడల్సే. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది జెడ్ఎక్స్ మోడల్. సో
ఇది టీవీఎస్, ఇది జూపిటర్ అండి, twenty three మోడలే.
okay, twenty three model. Okay,
ఇది వచ్చేసి మీకు నైంటీ థౌసండ్కి వస్తుంది.
ninety thousand.
దీంట్లో బ్లూటూత్ ఫెసిలిటీ కూడా ఉంది, నావిగేషన్ కూడా వస్తుంది మీకు దీంట్లో.
ఓకే ఓకే
ఆల్ ఫెసిలిటీ ఉంది. మీకు కాలింగ్ వస్తే కాలింగ్ డిస్ప్లే కూడా వస్తుంది దీంట్లో లోపల.
okay super. And చూసుకోండి, దీని ప్రైస్ చెప్పారా?
Ninety thousand.
Ninety thousand. And ఇది టీజీ రిజిస్ట్రేషన్ చూసుకోండి. సో ఇక్కడ ఇంకోటి ఉంది, దీని ప్రైస్ కూడా చెప్పేసేయండి మనం ఒకసారి.
ఈ ట్వంటీ త్రీ మోడల్ ఇది కూడా same మీకు చెప్పాను ఎయిటీ ఎయిట్కి వచ్చేస్తుంది.
Twenty three model. Okay, ఎనభై ఎనిమిది వేలు. సో చూసుకోండి, ఎయిటీ ఎయిట్కి వస్తాయంట. సో బ్రదర్ నాకు ఒక విషయం చెప్పండి, ఇక్కడ చెప్పిన మీరు చెప్పిన బండ్లు అన్నీ కూడా రిజిస్ట్రేషన్ మీరే చేసిస్తారా?
మాదే మాదే రెస్పాన్సిబుల్.
సో రిజిస్ట్రేషన్ అయితే బ్రదర్ వాళ్ళే చేసిస్తారంట. అండ్ మనకు ప్రతి ఒక్క బైక్ మీద మన కోసం అయితే ఒక రెండు వేలు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అండ్ రెండు వేల వరకు ఇస్తారా లేకపోతే ఇంకొంచెం ఏమన్నా?
కస్టమర్స్ వస్తే నేను తగ్గిస్తాం,
సో చూసి ఖచ్చితంగా ఈ షాప్కి అయితే ఒకసారి రండి.
హండ్రెడ్ పర్సెంట్ తగ్గిస్తాం.
కింద డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్ కింద ఓపెన్ చేయండి, టైటిల్ కింద డిస్క్రిప్షన్ అని ఉంటుంది, అందులో అడ్రస్, తర్వాత ఇక్కడ లొకేషన్కి సంబంధించిన పిన్ను, దాన్ని మీరు నొక్కితానే మీకు లో ఇక్కడ లొకేషన్ అయితే చూపిస్తుంది గూగుల్ మ్యాప్లో. సో అన్నీ, లేదంటే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వీళ్ళే మీకు వాట్సాప్లో ఇక్కడ లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్గా షాప్కి అయితే వచ్చి చూసుకోవచ్చు. బండ్లన్నీ కూడా చాలా బాగున్నాయి, very recent models, one year కూడా కాలేదనుకుంటా కదా.
కావాలి కావాలి.
సో అన్నీ కూడా వన్ ఇయర్ కూడా కాకముందుకే వీళ్ళ దగ్గరికి అయితే సేల్కి వచ్చాయి. అండ్ ఇక్కడ మనకు ఇంకో కూడా ఆఫర్ ఇస్తున్నారు, ఏంటి మనకి helmet body cover.
ఇది body cover vehicle
Okay, మన వెహికల్ అంటే మనకు బైక్ కావచ్చు లేకపోతే స్కూటీ కావచ్చు, దానికి సంబంధించినటువంటి cover.
దేనికి
So okay brother. And
ఇది హెల్మెట్.
helmet, so helmets కూడా ఫ్రీగా ఇస్తున్నారు. సో చూసుకోండి, ఇక్కడ బైక్ ఉంటే మాత్రం ఇలా ఇస్తున్నారు పర్టికులర్గా. అండ్ వీళ్ళు స్పెషల్గా ఏం మెన్షన్ చేస్తున్నారంటే మీ సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలని చెప్తున్నారు వీళ్ళ అభిమానం. సో ఓకేనా. సో ఇక్కడ బైక్ ఉంటే మాత్రం సో ఈ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు.
ఇది సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అబవ్ ఉన్న వాళ్ళ వెహికల్కి మాత్రమే ఇస్తున్నాం.
ఓకే, యా, అరవై ఐదు వేల పైన అంటే అన్నీ అరవై ఐదు వేలే ఉంటాయి, ఎందుకంటే అన్నీ రీసెంట్ మోడల్సే కదా. సో కొత్త మోడల్
మనం కూడా బాధ్యత మనకు కస్టమర్లు ఇప్పుడు ఒక్కొక్కసారి అప్పుడప్పుడు.
యా యా ఓకే ఓకే అంటే వీళ్ళ దగ్గర అన్ని రీసెంట్ మోడల్సే ఉన్నాయండి. ట్వంటీ త్రీ మోడల్సే అండ్ ట్వంటీ ఫోర్ మోడల్స్ కూడా తెప్పిస్తారు. అడిగాము, మాట్లాడాము, ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడాము. సో మన సబ్స్క్రైబర్స్ అంటే ఎప్పటి నుంచో మనల్ని ఫాలో అవుతున్నారు. ప్రతి ఒక్క ఏదో రెండు మూడు వీడియోలు తప్ప మీ వీడియోస్ అన్నీ కూడా చూస్తామని చెప్తున్నారు. సో మనకి హిస్టరీ కూడా చూపించారు. సో అంత అవసరం లేదు, కాకపోతే మనల్ని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారంట.
Brother, hi brother.
Hi.
So ఈయన ఏం చెప్పారంటే ఇక్కడ కంపేర్ చేసుకుని అక్కడ కంపేర్ చేసుకోండి అని చెప్తున్నారు కదా, మా దగ్గర కూడా ఒకసారి కంపేర్ చేసుకోండి బ్రదర్ అని చెప్పేసి పిలిపించారు నన్ను. సో అందుకనే వచ్చాను.
అంటే నేను యాక్చువల్గా నేను అన్న అన్న వీడియోస్ అన్ని రెగ్యులర్గా వాచ్ చేస్తుంటాను అనమాట.
ఒకసారి చూడండి చూడండి.
అయితే చూసినప్పుడల్లా అంటుంటాడు, ఒక్కొక్క షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇట్లా మా దగ్గర అరే ఇది బండి ఇది కంపేర్ చేసుకొని చూ చూసుకోండి మీరు, హైదరాబాద్లో ఎక్కడైనా సరే ఎవరైనా తక్కువ ఇస్తే తీసుకోండి అని అంటే అప్పుడు నాకు అనిపిస్తుండే సనత్ దగ్గరకు వస్తే సరిపోతుంది కదా అన్నట్టు ఆ ఫీలింగ్ వస్తుండే నాకు.
ఓకే,
అందుకనే నేను అట్లా అనుకొని నేను పిలిపించి, ఎందుకంటే కస్టమర్స్కి బెస్ట్ ప్రైస్లో తక్కువ రేట్లో మంచి కొత్త వెహికల్స్ ఇవ్వాలని చెప్పేసి మేము మాది మాది main agenda.
వచ్చా. Okay yeah yeah okay okay
Vehicles plus ప్రతి ఒక్కరు ఎవరైనా సరే సెకండ్స్లో సీల్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఇన్సూరెన్స్ అనేది ఇవ్వరు ఎవరు ఏ షోరూమ్ వాళ్ళు మీకు సెకండ్స్లో ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేయరు.
okay
కానీ మా దాంట్లో నైంటీ పర్సెంట్ వెహికల్స్కి ఇన్సూరెన్స్ కూడా మేము ప్రొవైడ్ చేసిస్తాం మీకు వెహికల్స్కి.
okay so okay insurance insurance ఇస్తున్నారు అండ్ హెల్మెట్ ఇస్తున్నారు, bike cover body cover ఇస్తున్నారు and recent models recent models and మన ఛానల్ తరపు నుంచి వస్తే ఒక రెండు వేలు ఒక రెండు వేలు
Body cover two thousand rupees me అవన్నీ recent models. మీరు అన్ని వీడియోలు రవి రవిప్రకాష్ అన్న వీడియోలు అన్ని రీసెంట్ వీడియోస్ అన్ని చెక్ చేసుకోండి ఒకసారి మీరు వచ్చే ముందు. మా దగ్గరనే అందరికంటే తక్కువ రేట్లు ఉంటాయని చెప్పేసి నేను గంటాపదంగా చెప్తున్నాను నేను.
ఓకే రైట్ బై, మాకు కావాల్సింది కూడా అదే, మా సబ్స్క్రైబర్స్ కావాల్సింది కూడా, ప్రేక్షకులకు కావాల్సింది కూడా అదే.
అంతే,
సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రండి. Very recent model, price good price ఉంది. సో రాండి, మన డిస్కౌంట్లో ఇంకొంచెం చూసిస్తాడులేండి, ఓకేనా, చూసిస్తాడు.
చూసిస్తాం.
సో రండి ఖచ్చితంగా. సో బ్రదర్ ఒకసారి ఫోన్ నెంబరు చెప్తే. Yeah,
మా షాప్ నెంబర్ వచ్చేసి eight five double zero one eight four eight four eight.
eight five double zero one eight four eight four eight.
దీని
బాగానే నోటెడ్ అయింది. ఓకే, సో బ్రదర్ హ్యాపీగా వీళ్ళైతే హార్ట్ఫుల్గా తీసుకున్నారు మనల్ని. సో మన ఛానల్ సబ్స్క్రైబర్సే. సో నాకు చాలా సంతోషంగా ఉంది, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళే అండ్ మంచి మంచి కండిషన్తో తెప్పించారు. సో మా మాటలు ఎక్కువ చెప్పామని కాకుండా సో ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి, రాండి, చూడండి, బండ్లన్నీ చెక్ చేసుకోండి. సో ఇప్పుడు డే లైటింగ్ ఫెయిల్ అయింది. సో నేను మళ్ళీ రేపు కానీ ఇంకోసారి కానీ వచ్చి మీకు ఏమైనా ఒక రెండు మూడు బండ్లు అయితే రైడ్ చేసి ఆ వీడియోలు కూడా పెడతాను నేను. సో మీకు డౌట్ పడాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇలాంటి షాప్లు మీకు ఇంకా కావాలంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. వీడియోలో కామెంట్ పెట్టండి, ఏదా ఏ విధంగా అనిపించింది వీళ్ళు చెప్పే ఆఫర్ ప్రైజ్లు అన్నీ కూడా. సో బండ్లు అయితే నేను చూస్తున్నా కానీ నా కళ్ళకు వీడియోలో మీకు ఏ విధంగా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నా కళ్ళకు మాత్రం బండ్లన్నీ చాలా నీట్గా కనిపించినాయి. స్క్రాచ్ లెస్, చాలా మంచి లుక్ ఉంది.
Five six five six months old vehicles అన్ని.
ఓకే, చాలా బాగున్నాయి బండ్లన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇది గైస్ ఇవాళ video. Ride safe, see soon, bye. And మీరు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వచ్చి చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. బండి మాత్రం చాలా నీట్గా, క్వాలిటీగా, ప్రైస్ కూడా గుడ్ ప్రైస్ ఉంది.